Good morning. చిలక ముక్కు పూల తోట చూసారా ఎంత బాగుందో ఇదంతా. ఇవన్నీ చాలా చక్కగా ఎర్రగా పూస్తున్నాయి కదా, సూపర్గా ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయో అసలు. ఇంకా అవన్నీ పడ్డాయి, మీకు కనిపించట్లేదు. అదిగోండి చూడండి, అటు ఆ గోబీ చెట్టు పడి కనిపించట్లేదు. చాలా అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చాయి. మీరు కూడా చూస్తారని, చూసి సంతోషపడతారని. ఇదిగోండి చూస్తున్నారుగా, చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్ అయితే. ఫ్రెండ్స్ నచ్చినాయా మీకు చిలకముక్కు చెట్లు? సూపర్గా ఉన్నాయి. ఇంకా చాలా మంచి మంచి కలర్స్ తీసి వేస్తాను.